బ్రేకింగ్ న్యూస్: నా నెక్స్ట్ సినిమా బాలకృష్ణతోనే అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేశారు దర్శకధీరుడు రాజమౌళి. తాజాగా జరిగిన ఒక ఇంటర్వ్యూలో తన నెక్స్ట్ మూవీ బాలయ్య బాబుతో చేయబోతున్నట్టుగా రాజమౌళి వెల్లడించారు. దీంతో ఒక్కసారిగా ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్ అవ్వడంతో బాలయ్య బాబు ఫ్యాన్స్ అయితే ఈ వార్త వినడంతో వారి ఆనందాలకు హద్దులు లేకుండా పోతున్నాయి. రాజమౌళి లాంటి దర్శకుడితో బాలయ్య బాబు సినిమా చేస్తే ఇక బాక్స్ ఆఫీస్ రికార్డులు గల్లంతవుతాయంటూ అయితే ఫ్యాన్స్ అయితే తెగ కామెంట్స్ చేస్తున్నారు. గత ఏడాది త్రిబుల్ ఆర్ సినిమాతో మరొక సక్సెస్ఫుల్ మూవీని తన ఖాతాలో వేసుకున్న రాజమౌళి ఇక ఇప్పుడు మహేష్ బాబుతో సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే కదా. ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనులు అయితే జరుగుతున్నాయి. రాజమౌళి తండ్రి అయిన విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ రాయడం జరుగుతుంది. దాదాపు ఈ స్క్రిప్ట్ ముగియడానికి కూడా వస్తుందని అయితే సమాచారం. స్క్రిప్ట్ ఒకవేళ త్వరగా పూర్తి అయినా కూడా మహేష్తో సినిమా చేయడానికి కాస్తంత టైమే పడుతుందట. ఎందుకంటే ఈ సినిమాని 3 భాగాలుగా అలాగే హాలీవుడ్ టెక్నీషియన్స్ ఎంతోమంది నటీనటులతో చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా సినిమా షూటింగ్కి సంబంధించిన భారీ భారీ సెట్లు కూడా నిర్మిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇవన్నీ జరగాలంటే ఇంకాస్త సమయం పడుతుందనే చెప్తున్నారు. ఇక ఈ క్రమంలోనే మహేష్తో రాజమౌళి సినిమా మొదలుపెట్టే గ్యాప్లోనే బాలయ్యతో ఒక యాక్షన్ ఫిలింని చేయాలనుకుంటున్నారట రాజమౌళి. ఇక ఇదే విషయాన్ని ఒక మీడియా ఇంటర్వ్యూలో మహేష్ సినిమా పనులు ఎక్కడి వరకు వచ్చాయంటే దానికి కాస్త టైమే ఉంది, అంతకన్నా ముందు ఒక ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నానైతే చెప్పారట రాజమౌళి. ఇక నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎవరితో అని అడగగానే నా నెక్స్ట్ ప్రాజెక్ట్ బాలకృష్ణతో చేయాలనుకుంటున్నానని రాజమౌళి చెప్పడంతో ఒక్కసారి ఈ మాట రాజమౌళి నోట్లోంచి రాగానే బాలయ్య ఫ్యాన్స్ అయితే ఎంతగానో ఖుషి అవుతున్నారు. ఇక దీనికి సంబంధించి కొన్ని రోజుల్లోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇస్తానని రాజమౌళి చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది.